ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్ గా శుక్రవారం ఉదయం బాధ్యతలు చేపట్టిన ప్రొఫెసర్ కె గంగాధర్ రావును Department of Legal Studies and Research అతిథి అధ్యాపకులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బాధ్యతలు చేపట్టిన వైస్ ఛాన్సలర్ వర్సిటీలో అందిస్తున్న న్యాయ విద్యకు సంబంధించి ఏ కోర్సులు ఉన్నాయి, వాటి డిమాండ్ ఏంటి అని తనను కలిసిన అధ్యాపకులతో ముచ్చటించడం జరిగింది.
మీరు కూడా లాలో పనిచేస్తారా?
Doctor BR Ambedkar School of 5 years LLB integrated program ఉంది సార్, లాస్ ప్రోగ్రామ్ ఉంది.
5 years.
అందులో మేనేజ్మెంట్ సబ్జెక్ట్స్
ఇక్కడ సార్, ఈ పీజీలో.
నాలుగు బ్రాంచెస్ మనకి 90 నుంచి కూడా రన్ అవుతాయి. అయితే యాక్చువల్గా 75 తర్వాత ఉన్నాయి, కానీ 90 తర్వాత నుంచి మనకి ఈ బ్రాంచెస్ అన్నీ ఉన్నాయి. 2000 తర్వాత రెండు బ్యాచెస్ యాడ్ అయినాయి సార్. అవన్నీ ఒకటి కాన్స్టిట్యూషన్ అడ్మినిస్ట్రేషన్ మాస్టర్ గారు టీచ్ చేస్తారు.
ఇప్పుడు ఫోర్ బ్రాంచెస్ కొత్తవి వచ్చినాయి సార్. రెండు బ్రాంచ్లు ఎక్స్ట్రా వచ్చినాయి. ఇంతకుముందు ఉన్న క్రైమ్ స్కూల్, లేబర్ లా స్కూల్ ఒకటి. ఇప్పుడు ఫోర్ బ్రాంచెస్ అయినాయి. దానివల్ల మనకి బాగా డిమాండ్.
ఫోర్ ఏమేంటండి?
కార్పొరేట్ లాస్ ఉంది సార్, ఆంధ్ర యూనివర్సిటీలో ఉంది, మన హైదరాబాద్ షామీర్పేట నల్సార్లో ఉంది, ఉస్మానియాలో కూడా ఉంది.
అంటే దానికి ఏంటి IT expertise కూడా కావాల్సి వస్తుందా? ఓన్లీ లా పర్స్పెక్టివ్
లా పర్స్పెక్టివ్ సార్, జనరల్
లా పర్స్పెక్టివ్స్ ఒక పేపర్ IT కూడా ఉంటుంది సార్ అందులో. IT యాక్ట్ 2000 కూడా ఉంటుంది sir.
IT కూడా.
Act, we deal with the act sir.
అంతే. Anyways, thank you. Thanks.
Chandrasekhar sir, Suresh గారు, సతీష్ గారు, Ramana Venkataramana madam, labour law deal చేస్తారు.
Sir, Satish sir,
Okay.
So Sivaram sir అని బిఆర్ అంబేద్కర్లో political sciences sir.
Prasad sir, LLM final.
LLM student.
Okay, thank you.
Thank you sir, thank you.